నీళ్ళిచ్చేందుకు శాతగాక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇక మరి అట్లనే ఉంటుంది. ఎట్లుంటుంది, శాతగానోనికే ఎక్కువ ఉంటుంది మాటలు. ఎండాకాలం కారణంగానే పంటలు ఎండుతున్నాయని సీఎం అంటున్నాడు. సూర్యుడేమైనా మా దుష్మనా? అబ్బా భలే కౌంటర్ వేసిండు ఆయన. అమ్మా, సూర్యుడేమైనా మా దుష్మనా? 7 ఎకరాల్లో వరి వేస్తే 4 ఎకరాల్లో పంట ఎందుకు ఎండింది? మిగిలిన 3 ఎకరాలకు ఎండగొట్టలేదా? మనం అన్నాం కదా, 9.5 సంవత్సరాలు ఏమన్నా రాష్ట్ర వ్యాప్తంగా పరదలు కప్పినారా భయ్ అన్నాం కదా మనం. 9.5 సంవత్సరాల్లో ఎండాకాలంలో పంటలు ఎందుకు ఎండలే మరి? వాగులు ఎందుకు ఎండలే మరి? చెరువులు ఎందుకు ఎండలే మరి? ఎందుకు ఎండలే? పరదలు కట్టుకొచ్చిండా కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు వీళ్ళు పెద్ద పరద తీసుకొచ్చి చుట్టూ ఇట్లా కప్పుకొచ్చిండా తెలంగాణకు? మనం వేసిన పంచ కంటే ఈయన వేసిన పంచ బ్రహ్మాండంగా ఉన్నది. revanth reddy గారు, నువ్వు ఇలా మాటలు వింటే మూర్చపోతావు. వీళ్ళ మాటలు వింటే, వీళ్ళ మాటలు కాదు బుల్లెట్లు అవి. ఏమంటున్నాడు తెలుసా? 7 ఎకరాల్లో వరేస్తే 7 ఎకరాల్లో వరేస్తే 4 ఎకరాలు మాత్రమే ఎందుకు ఎండింది, మిగిలిన 3 ఎకరాలకు ఎండ కొట్టలేదా? కొన్నిసార్లు ఎండాకాలంలో ఇక్కడనే నిలబడతాం, ఇటు పక్క వర్షం కొడుతుంది, ఇటు పక్క ఎండ కొడుతుంది. గట్ల ఏమైనా కొట్టిందామా పొలాలకు అంటాడు. ఓ 4 ఎకరాల మందమే పగబట్టి సూర్యుడు ఈ 4 ఎకరాలు ఎండబెట్టాలని అనుకున్నాడా? సిగ్గనిపించాలిగా మీ ప్రభుత్వానికి. ఆయన మాటలు చూడి ఎట్లున్నాయి బుల్లెట్లలాగా. పంట 7 ఎకరాలు పారించే అంత నీళ్లు మీరు అందించలే. 7 ఎకరాలకు సరిపోయే నీళ్లు వెళుతలేవు బాయిల. 7 ఎకరాలకు సరిపోయే నీళ్లు బాయిలు వెళుతలేవంటే భూగర్భ జలాలు సమృద్ధిగా లేవని అర్థం. భూగర్భ జలాలు ఎండిపోతున్నాయంటే సకాలంలో మీరు చెరువులను నింపలేదని అర్థం. సకాలంలో మీరు చెరువులను నింపలేదంటే గా సాగర్ నుండి మనకు రావాల్సిన 299 టీఎంసీల నీళ్లను మనం వాడుకోలేదని అర్థం. ఇట్లా ఒకదానికి ఒకటి అనుసంధానమై ఉంటుంది. పొలాలు ఎండాలంటే కరెంటు ఇయ్యాలి. ఒకవేళ కరెంట్ ఇచ్చినాం అనుకో, పొలాలకు నీరు పండాలంటే నీ నీళ్లు తీసుకొచ్చి ఈ రిజర్వాయర్లో డంపు చేయాలి. ఆ రిజర్వాయర్లో డంపు చేసి అక్కడి నుండి పంపింగ్ చేయాలి అనేక ప్రాంతాలకు. ఇదంతా ముడిపడి ఉంటుంది. కాబట్టి మీరు అట్లా చేయలేదు కాబట్టి పంటలు ఎండినాయి. కేసీఆర్ నీళ్ళు ఇస్తే 6 ఏళ్ళు పంటలు బాగానే పండించుకున్నాం. అప్పుడు ఎండలు లేవా? ఆ ఎండలెక్క అసలు సూర్యుడే తెలియదు మనకు. సూర్యుడు ఎట్లుంటుందో ఇప్పుడు తెలుస్తుంది మనకు. సూర్యుడు అప్పుడు అసలు సూర్యుడు లేడు, చంద్రుడు ఒక్కడే తెలుసు మనకు. కొత్తగా వీళ్ళు సూర్యుడిని కనిపెట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు.
revanth reddy వచ్చినాకనే నీళ్లు ఆగినాయి, ఓట్లేసినందుకు చిప్పకూడు తినిపిస్తున్నాడు సూర్యాపేట రైతు జాన్ రెడ్డి ఆగ్రహం. జాన్ రెడ్డి పాపం, నాకు బాధ అనిపించేది ఏంటంటే మొత్తం రెడ్డిలేనే. మీరు చూడుర్రి, పేపర్లో పడ్డదంటే ఓ రైతు పంట ఎండిపోయిందంటే ఆయన రెడ్డి అవుతాడు. అంటే చూడుర్రి, revanth reddy రెడ్డిలను ఎట్లా గోస పెడతాడో చూడుర్రి. revanth reddy రెడ్డిలను గోస పెట్టుడే కాదు, రెడ్డిల పరువు తీస్తాడు, రెడ్డిలకు పరువు లేకుండా చేస్తాడు. చింతపండు కానీ లాంటి ఒకటి నోరు ఉచ్చపోపిస్తాడు వాళ్ళ నోట్లల్లా. అటేమో వాడు బీసీలను రెచ్చగొడుతూ బీసీలకు గొడుగు కింద పాపం రెడ్డిలను మీకు ఉచ్చబోతా అంటాడు. ఇటు ఈయన చూస్తేనేమో పంట పొలాలకు నీళ్ళు ఇవ్వకుండా వాళ్ళ గొంతులు ఎండిపోయి వాళ్ళ పొలాలు ఎండిపోయి వాళ్ళకు వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేలాగా ఈయన చేస్తాడు. చూడండి, రెడ్డి ముఖ్యమంత్రి ఉండి రెడ్డిల పరువు తీస్తాడు, రెడ్డిలు ఆత్మహత్యలు చేసుకునేటట్టు ఇట్లా అద్మానం చేస్తాను. ఎందుకే ఆయగను మళ్ళీ నీ పెద్ద పెద్ద మాటలు, రెడ్డిల జేబుల్లో పార్టీలు ఉండాలి, రెడ్డిల జేబుల్లో పార్టీలు ఉంటే ఇంకో బీసీతోటి రెడ్డిలకు కూర్చోబోపిస్తావా? కాబట్టి నువ్వేంటిది, పేదరెడ్డి కాదు నువ్వు జూబ్లీహిల్స్ రెడ్డివి, వీళ్ళు పల్లెటూరులో నివసించే రెడ్డి. నీకు వాళ్ళకు చాలా తేడా ఉంటుంది. నువ్వే అన్నావు కదా ఒకసారి, ఏ మా దాంట్లో పైసలు లేకపోతే గడప నుంచి అటే వెళ్ళగొడతామని. మేము అట్లా వెళ్ళగొట్టాం. ఈ రైతుని ఇట్లా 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 కౌగులించుకుంటాం, ఆయన బాధ ఏందో తెలుసుకుంటాం. ఎక్కడో జగిత్యాలలో ఉన్న భూమారెడ్డి చిన్న పిల్లలాగా పంటెండి ఏడిస్తే ఇక్కడున్న చిలక ప్రవీణ్కి ఏడుపు వచ్చింది. మా గతాలు గుర్తుకొచ్చినాయి. అయ్యో మాకు అరెకరం ఉండే ఎండిపోతే లేకపోతే పంట పట్టకపోతే ఇట్లా ఉండే మా తల్లిదండ్రుల బాధ, అది గుర్తుకొచ్చింది.